Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
అరవై నాలుగు కళల్లో దొంగతనం కూడా ఒక కళ. ఈ కళలో కొందరు ఆరితేరుతారు. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. తమ టాలెంట్ ను ఉపయోగించి చక్కగా దోచేస్తూ ఉంటారు. కానీ కొందరు దొంగలు వెరైటీగా ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే దొంగ కూడా అంతే. ఇంతకీ అతను ఎలా దొంగతనాలు చేస్తున్నాడో మీరే చూసేయండి. ఈ నిద్ర దొంగకు రైల్వే స్టేషన్ లో నిద్రపోతున్న వాళ్లే టార్గెట్. ఎంచక్కా వెయిటింగ్ రూమ్ లో ప్రవేశించి పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తాడు. అందరినీ నమ్మించడానికి గురక కూడా తీస్తాడు. అలా ఎవరి పక్కన పడుకున్నాడో వాళ్ల జేబులో మెల్లగా చేపెడతాడు. ఏది దొరికితే అది చోరీ చేసి సైలెంట్ గా చెక్కేస్తాడు. ఉత్తరప్రదేశ్ లోని మధుర రైల్వే స్టేషన్ లో దొంగతనాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు రావడంతో సీసీ కెమెరాల్లో పరిశీలించగా పోలీసులకు నిద్ర దొంగ బండారం బయటపడింది. అతడు చోరీ చేస్తున్న దృశ్యాలు చూసి అధికారులు అవాక్కయ్యారు. అక్కడ కనిపించిన దృశ్యాల ప్రకారం నిద్రపోతున్నట్టు నటిస్తూ పలు చోరీలకు పాల్పడుతున్నాడు. తొలుత ఒక ప్రయాణికుడి పక్కన అతను పడుకున్నాడు. తన్ను ఎవరైనా గమనిస్తున్నారేమోనని లేచి చూశాడు. తిరిగి మళ్లీ పడుకున్నాడు. మెల్లగా నిద్రిస్తున్న ప్రయాణికుడు ప్యాంట్ జోబులోంచి మొబైల్ ఫోన్ దొంగిలించాడు. ఆ తర్వాత సమీపంలోని మరో ప్రయాణికుడి పక్కన పడుకున్నాడు. అతని ప్యాంట్ జోబులోని మొబైల్ ఫోన్ కూడా చోరీ చేశాడు. అనంతరం ఆ వెయిటింగ్ రూమ్ నుంచి జారుకున్నాడు. చివరికి ఆ దొంగను పోలీసులు గుర్తించారు. అతను ఏటా జిల్లాకు చెందిన ఇరవై ఒక్కేళ్ల అవినీష్ సింగ్ గా తెలిసి అరెస్ట్ చేశారు. అవినీష్ సింగ్ నుంచి మొత్తం చోరీ చేసిన ఐదు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. మిగతా మొబైల్ ఫోన్లు, ఇతర వస్తువులు స్వాధీనం కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.